Hello friends, welcome to crime watch with Harshavardhan. మీరు ఎప్పుడైనా విమానంలో జర్నీ చేశారా? చేస్తే ఎలా చేశారు? ఎలా చేశారేంటి? ఇదొక క్వశ్చనా? విమానంలో సీట్లుంటాయి, సీట్లో కూర్చుంటాం, విమానం గాల్లో ప్రయాణిస్తుంది, మన డెస్టినేషన్ వచ్చిన తర్వాత ల్యాండ్ అవుతుంది, మనం దిగిపోతాం. దీనికి విమానంలో ఎలా ప్రయాణించారు? ఇది ఒక క్వశ్చనా అని అనుకుంటున్నారా? నిజమే, విమానంలో సీట్లుంటాయి, సీట్లో కూర్చొని ప్రయాణిస్తాం. కానీ ఎవరైనా విమానం వెనక చక్రాల మధ్యలో ఉండే గేర్ బాక్స్లో దాక్కుని ప్రయాణించే సాహసం చేయగలుగుతారా? సినిమాలో అయితే హీరో చేస్తాడు, కానీ నిజ జీవితంలో ఎవరైనా అంతటి సాహసం చేస్తారా? చేశాడు. అది కూడా ఒక 13 సంవత్సరాలున్న కుర్రాడు ఆ విధంగా కాబుల్ నుంచి ఢిల్లీ వరకు ప్రయాణించాడు. విచిత్రంగా బతికి బయటపడ్డాడు, చిన్నపాటి గాయం లేకుండా. ఎందుకంటే అలా బతికి బయటపడడం దాదాపు అసాధ్యం. ఎందుకంటే భూమికి కొన్ని వేల అడుగుల ఎత్తులో గంటకి కొన్ని వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మైనస్ డిగ్రీల చలిలో ఆ విధంగా ప్రయాణం చేసి బతికి బయటపడడం అసాధ్యం. కానీ ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఏంటి, మీరు నమ్మట్లేదా? నమ్మాలి, ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. సెప్టెంబర్ 21వ తారీఖు 2025వ సంవత్సరం, ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబుల్ ఇంటర్నేషనల్ airport. సమయం ఉదయం 7:30 గంటలవుతోంది. కాబుల్ నుంచి ఢిల్లీకి బయలుదేరడానికి KAM ఎయిర్లైన్స్కి చెందిన విమానం రెడీగా ఉంది. ఈ కామ్ ఎయిర్లైన్స్కి చెందిన విమానం ప్రతిరోజు కాబుల్ నుంచి ఢిల్లీకి ఉదయం 7 గంటలకి బయలుదేరుతుంది. సెప్టెంబర్ 21వ తారీఖు అదేవిధంగా 7:30 గంటలకి పైలట్లు, విమాన సిబ్బంది, 200 ప్రయాణికులతో బయలుదేరడానికి రెడీగా ఉంది. కరెక్ట్గా 7:30 గంటలకి బయలుదేరింది. కాకపోతే ఆఫ్ఘనిస్తాన్కి మనకి ఒక గంట తేడా ఉంటుంది. అక్కడ 7 గంటలైతే ఇక్కడ మనకి 8 గంటలు. అక్కడి నుంచి 7:30 గంటలకి ఈ కామ్ ఎయిర్లైన్స్ చెందిన విమానం టేకాఫ్ తీసుకుంది. తర్వాత ఎత్తుకు చేరుకుంది. భూమికి దాదాపు 40,000 అడుగులో ఎత్తుకు చేరుకుంది. గంటకి 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాబుల్ నుంచి ఢిల్లీకి దాదాపు 694 మైళ్ళు, 2 గంటల ప్రయాణం. ఆ రోజు దాదాపు 9:30కి ఢిల్లీ airport కి చేరుకోవాలి. కానీ సెప్టెంబర్ 21వ తారీఖు హాఫ్ అన్ అవర్ ముందుగానే ఎర్లీగా ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ airport ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత ప్రయాణికులు దిగడానికి ట్యాక్సీ బే అంటే నిచ్చెన మెట్లు ఉండే దాన్ని డోర్ దగ్గర పెడతారు. కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్స్లో డైరెక్ట్గా డోర్ నుంచి విమానాశ్రయం లోపలికి ఎంటర్ కావచ్చు. కొన్ని కొన్ని వాటిలో విమానం డోర్ దగ్గరికి ఈ ట్యాక్సీ బే నిచ్చెన మెట్లున్న దాన్ని తీసుకువెళ్తారు. విమాన సిబ్బంది ఈ ట్యాక్సీ బే నిచ్చెన మెట్లున్న దాన్ని తీసుకెళ్లారు. అప్పుడే విమాన సిబ్బందిలో ఒకరి దృష్టి విమానం వెనుక చక్రాల మధ్యలో పడింది. ఆ విమానం వెనక చక్రాల మధ్యలో 13 సంవత్సరాల వయసున్న ఒక కుర్రాడు అయోమయంగా దిక్కులు చూస్తున్నాడు. విమాన సిబ్బందికి ఈడేంటి ఇక్కడికి ఎలా వచ్చాడు? ఎందుకంటే విమాన సిబ్బంది తప్పితే బయట వాళ్ళు ఎవ్వరూ రన్వే మీదకి రావడానికి వచ్చే ఛాన్స్ లేదు. మరి ఇటువంటిది కుర్రాడు ఇక్కడికి ఎలా వచ్చాడని, అరే బాబు ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చాను అడిగితే, నేను ఇదే విమానంలో కాబుల్ నుంచి వచ్చానని చెప్పాడు. ఇదే విమానంలో కాబుల్ నుంచి వచ్చావా? మేము ఇంకా డోరే ఓపెన్ చేయలేదు, ప్రయాణికులు ఎవరు దిగలేదు, నువ్వెలా వచ్చావురా అని అడిగితే, ఇదిగో ఈ చక్రాల మధ్యలో ఉన్న స్పేస్లో కూర్చుని వచ్చానని చెప్పడంతో ఆ విమాన సిబ్బంది పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. వాడికి 1000 వోల్టుల షాకు తగిలింది. ఇమీడియట్గా పై అధికారులకు తెలియజేశాడు, పోలీసులకు తెలియజేశాడు. విమానాశ్రయ సిబ్బందికి పై అధికారులకి హుటాహుటిన ఈ రన్వే దగ్గరికి వచ్చారు. ఆ కుర్రాడిని అదుపులోకి తీసుకుని ఒక ప్రత్యేకమైన గదిలోకి తీసుకెళ్లారు. ముందుగా డాక్టర్లను రప్పించారు, పరీక్షించి చూశారు. ఆ కుర్రాడు ఆరోగ్యంగా చక్కగా ఉన్నాడు, చిన్నపాటి దెబ్బ కూడా తగలేదు. కింద నుంచి పై వరకు పరీక్షించారు. ఎందుకంటే ఎవడైనా టెర్రరిస్ట్ ఏమో, ఏమైనా ఆయుధాలు అవన్నీ పట్టుకొచ్చాడేమో అని కింద నుంచి పై వరకు పరీక్షించారు. కానీ ఆ కుర్రాడి దగ్గర ఏమీ దొరకలేదు. కుర్తా పైజామా వేసుకున్నాడు, నల్లటి కోటు వేసుకుని ఉన్నాడు. అరే బాబు, అసలు కాబుల్ నుంచి ఢిల్లీ వరకు ఆ చక్రాల మధ్యలో ఉన్న గేర్ బాక్స్లో కూర్చుని నువ్వు వచ్చావా? అసలు నీ కథేంటి, కషామిష ఏంటి అని అడిగితే ఆ కుర్రాడు జరిగిందంతా చెప్పాడు. ఆ కుర్రాడు ఆఫ్ఘనిస్తాన్లోని కుందూర్ నగర ప్రాంతానికి చెందినవాడు. ఈ కుర్రాడికి, ఈ 13 సంవత్సరాల వయసున్న కుర్రాడికి చిన్నప్పటి నుంచి ఇరాన్కి వెళ్ళాలి, ఇరాన్ని చూడాలన్న కోరిక. తన మనసులో కోరికని కుటుంబ సభ్యులకి తల్లిదండ్రులు చెప్తే విసుక్కునేవారు. అరే ఇరాన్ వెళ్ళడం అంత ఈజీనా, చాలా ఖర్చు అవుతుంది అని వాయిదా వేస్తూ వచ్చారు. పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఆ కుర్రాడి మనసులో బలంగా ఎప్పటికైనా ఇరాన్ చూడాలి. ఇంట్లో వాళ్ళేమో చూపించడానికి రెడీగా లేరు. దాంతో గత నెల 20వ తారీఖు ఇంట్లో వాళ్ళకి చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి పారిపోయి మొత్తానికి కాబుల్ ఇంటర్నేషనల్ విమానాశ్రయానికి చేరుకున్నాడు. ఆ విమానాశ్రయం లోపలికి ఎంటర్ అయ్యాడు. మరి విచిత్రంగా ఆ విమానాశ్రయ సిబ్బంది సరిగ్గా చెక్ చేయలేదో ఏమో తెలియదు, కానీ మొత్తానికి విమానాశ్రయం లోపలికి అడుగుపెట్టాడు. airport అంతా ప్రయాణికులతో కోలాహలంగా హడావిడిగా ఉంది. ఎవరికి flight ఎక్కడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఈ కుర్రాడు అక్కడ కొంతమందిని ఇరాన్ వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి, ఏ flight ఉంది, ఎక్కడుంది, ఇదన్నీ అడుగుతున్నాడు. కొంతమంది సమాధానం కూడా చెప్పారు. బహుశా ఈ కుర్రాడి వెంట తల్లిదండ్రులు, పేరెంట్స్ వీళ్ళందరూ ఉంటారు అని పలానా చోట ఇరాన్ వెళ్ళే flight ఆగిందని చెప్పాడు. అప్పుడే కొంతమంది ప్రయాణికులు రన్వే దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ ఒక flight ఆగింది. ఈ కుర్రాడు కూడా ఆ ప్రయాణికుల మధ్యలో గుంపులో కలిసిపోయాడు. రన్వే దగ్గర ఉన్న ఆ flight దగ్గరికి చేరుకున్నాడు. ఆ flight దగ్గర విమాన సిబ్బంది ఉన్నారు. వాళ్ళందరూ చెకింగ్ చేస్తున్నారు. టికెట్లు, బోర్డింగ్ పాసులు ఇవన్నీ చెక్ చేస్తున్నారు. మరి ఈ కుర్రాడి దగ్గర ఒక పాసు లేదు, టికెట్ లేదు, వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, జేబులో డబ్బులు లేవు, ఏమీ లేవు. ఈ కుర్రాడు గమనించాడు, అక్కడేమో టికెట్ చూపించాలి, తన దగ్గరేమో టికెట్ లేదు, టికెట్ లేకపోతే flight ఎక్కలేడు అని నెమ్మదిగా అటు ఇటు చేసి విమానం వెనక చక్రాల దగ్గరికి చేరుకున్నాడు. ప్రయాణికులందరూ హడావిడిగా ఉన్నారు. విమాన సిబ్బంది ఎవరు కూడా పట్టించుకోలేరు. ఆ చక్రాల మధ్యకి వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలని అయోమయంగా అటు ఇటు చూస్తున్నాడు. అప్పుడే ఆ కుర్రాడి దృష్టి ఆ చక్రాల మధ్యలో ఉన్న గేర్ బాక్స్ దగ్గర పడింది. విమానం టేకాఫ్ తీసుకున్న తర్వాత విమాన చక్రాలు నెమ్మదిగా విమానం లోపలికి వెళ్ళిపోతాయి గేర్ బాక్సులకి. దాన్ని గేర్ బాక్స్ అంటారు. చక్రాలు లోపలికి వెళ్ళినా కూడా ఒక సాధారణ మనిషి, ఒక పర్సనాలిటీ ఉండే మనిషి కూర్చునే ప్లేసు అక్కడ ఉంటుంది. ఈ కుర్రాడి దృష్టి ఆ గేర్ బాక్స్ దగ్గర ఉన్న ఖాళీ ప్లేస్ మీద పడింది. దాంతో చక్రాల మీదుగా ఆ గేర్ బాక్స్ మధ్యలో ఉండే ఆ ఖాళీ ప్లేస్కి వెళ్ళి దాక్కుని కూర్చున్నాడు. సరిగ్గా ఉదయం 7:30 గంటలకి ఈ కామ్ ఎయిర్లైన్స్ చెందిన విమానం టేకాఫ్ తీసుకుంది. నెమ్మదిగా గాల్లోకి లేచింది. విమాన చక్రాలు నెమ్మదిగా విమానం లోపలికి వెళ్ళిపోయాయి. ఆ చక్రాల మధ్యలో ఈ కుర్రాడు దాక్కునున్నాడు. విమానం గాల్లో ప్రయాణిస్తుంది. తర్వాత భూమికి 40,000 అడుగులో ఎత్తులోకి చేరుకుంది. గంటకి 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. -45 నుంచి 50 డిగ్రీల చలి. అక్కడి నుంచి కాబుల్ నుంచి ఢిల్లీకి దాదాపు 694 మైళ్ళు. మరి జనరల్గా పైగా ఆ విమానం ఇంజన్ చేసే సౌండ్. నేను చాలాసార్లు విమానంలో ప్రయాణించాను. దగ్గర దగ్గర ప్రతి నెల లేదా 2 నెలలకోసారి విమానంలో ప్రయాణిస్తూ ఉంటాను నా పనులు బట్టి. ఎందుకంటే విమానంలో అయితే తొందరగా చేరుకోవచ్చు, అదే ట్రైన్లో అయితే కొన్ని గంటల టైం పడుతుంది. విమానంలో కూర్చున్న ఆ ఇంజన్ చేసే రొదకి నా చెవులు బయలు కమ్ముతాయి. అందుకనే నేను జనరల్గా ఇయర్ ఫోన్స్ చెవుల్లో పెట్టుకుని పాటలు వింటూ టైంపాస్ చేస్తాను. డెస్టినేషన్ వచ్చిన తర్వాత అయిపోతాను. మరి అటువంటిది వీడు ఆ చక్రాల మధ్యలో ఉన్న స్పేస్లో కూర్చొని ఉన్నాడు. -45 నుంచి 50 డిగ్రీల చలి, గంటకి 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. పైగా ఈ ఇంజన్ సౌండ్కి చెవిలోని కర్ణపుటాలు చిన్న భిన్నం చూర్ణం చూర్ణం అయిపోతాయి. మరి వీటినన్నింటినీ వీడు ఎలా తట్టుకున్నాడు ఏంటనేది అద్భుతం. మొత్తానికి ఆ రోజు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఢిల్లీ ఇంటర్నేషనల్ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ airport లో ఈ విమానం ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత ఆ చక్రాలు భూమికి తగిలాయి, తెరుచుకున్నాయి, గేర్ బాక్స్ తెరుచుకుంది. నెమ్మదిగా ఈ కుర్రాడు ఆ చక్రాల గుండా భూమి మీద కాలు అడుగుపెట్టాడు. పెట్టిన తర్వాత ఎక్కడికి వచ్చాను ఏంటని అయోమయంగా చూస్తున్నాడు. అప్పుడే విమాన సిబ్బందిలో ఒకడు వీడిని చూడడం జరిగింది. ఈ కథంతా విన్న తర్వాత విమాన సిబ్బంది, అధికారులు, పోలీసులు వీళ్ళందరూ తెరిచిన నోరు తెరిచినట్టే చాలాసేపు అలాగే ఉండిపోయింది. ఎందుకంటే అసలు ఇది ఒక miracle, ఒక అద్భుతం. చిన్న దెబ్బ కూడా వీడికి తగలకుండా ప్రాణాలతో బతికి ఎలా బయటపడ్డాడని చాలాసేపు దిగ్భ్రాంతిలో షాక్లో ఉండిపోయారు. మరి ఈ కుర్రాడు చెప్పింది నిజమే అని ఎలా నమ్మాలి? అందుకే వెంటనే ఐబీ కూడా రంగంలో దిగింది. ఆ తర్వాత పోలీసులు, విమానాశ్రయానికి చెందిన అధికారులు వీళ్ళందరూ కాబూల్లోని విమానాశ్రయానికి చెందిన అధికారుల్ని, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాన్ని సంప్రదించారు. ఇలా ఆఫ్ఘనిస్తాన్లో కందూర్ అన్న ప్రాంతానికి చెందిన ఒక కుర్రాడు ఈ విమానంలో ఈ విధంగా ప్రయాణించి వచ్చాడు, నిజమా కాదా అని అడిగి తెలుసుకుంటే ఈ కుర్రాడు ఎలాగో కందూరులో తన అడ్రస్ గురించి చెప్పాడు. అప్పుడు కాబూల్లోని విమానాశ్రయ అధికారులు కందూరులో ఉన్న ఈ కుర్రాడి పేరెంట్స్ని సంప్రదిస్తే వాళ్ళు కూడా అవును, నిన్న రాత్రి వీడు ఇంట్లో నుంచి పారిపోయాడు, మేము ఆందోళన కంగారు పడుతున్నామంటే విమానాశ్రయ సిబ్బంది, పోలీసులు వీళ్ళందరూ జరిగిన వీడు చేసిన ఘనకార్యం గురించి చెప్తే కుటుంబ సభ్యులు కూడా దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అమ్మని ఇంత పని చేశాడని. ఆ తర్వాత వీడి ఫోటోను కూడా వాట్సాప్లో అక్కడ వాళ్ళకి పంపిస్తే గుర్తుపట్టారు. ఇక్కడ మన అధికారులు, పోలీసులు వీళ్ళందరూ కూడా మంతనాలు అవి జరిపారు. చర్చించుకున్న తర్వాత ఈ కుర్రాడు నిజంగానే కాబూల్లో ఉన్న ఆ కుందూరు ప్రాంతానికి చెందినవాడు అని నిర్ధారించుకున్న తర్వాత ఈ కుర్రాడి మీద, ఈ 13 సంవత్సరాల వయసున్న కుర్రాడి మీద ఎటువంటి కేసు నమోదు చేయలేదు. ఎందుకంటే వీడి దగ్గర ఎటువంటి ఆయుధాలు ఏమీ దొరకలేదు. వీడు అమాయకత్వంతో చిన్న వయసులో చేసే అమాయకత్వంతో ఇరాన్ వెళ్దామనుకునే కోరికతో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఇంటి నుంచి పారిపోయి ఢిల్లీ వెళ్ళే విమానాన్ని పొరపాటుగా ఎక్కేసేసి ఈ విధంగా ప్రమాదకరంగా ప్రయాణించాడు. అయినా సరే ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. వీడి మనసులో ఎటువంటి దురుద్దేశం లేదని ఆ 13 సంవత్సరాల వయసున్న కుర్రాడి మీద ఎటువంటి కేసు నమోదు చేయలేదు. ఆ తర్వాత వాడికి భోజనాలు అది తెప్పించారు, చక్కగా పెట్టారు. ఆ తర్వాత మన ప్రభుత్వం తరఫు నుంచి వాడికి కానుకలు అవి ఇచ్చి తిరిగి అదే ఫ్లైట్లో మళ్ళీ సాయంత్రం 4 గంటలకి ఇదే flight ఢిల్లీ నుంచి కాబూల్కి బయలుదేరుతుంది. సాయంత్రం 4 గంటలకి అదే ఫ్లైట్లో ఢిల్లీ నుంచి కాబూల్కి పంపించారు. కాకపోతే ఈసారి విమానంలో వీడికి ఒక సీటు కేటాయించి ఆ సీట్లో కూర్చోబెట్టి హ్యాపీగా ఢిల్లీ నుంచి కాబూల్కి పంపించారు. కాబూల్లో ఉన్న విమానాశ్రయ సిబ్బంది ఈ కుర్రాడిని రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకి క్షేమంగా అప్పచెప్పారు. ఇలా అప్పుడప్పుడు అద్భుతాలు, మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. నిజంగా భూమికి 40,000 అడుగుల ఎత్తులో గంటకి 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే విమానం, పైగా -45-50 డిగ్రీల చలిలో ఒక విధంగా చలికి రక్తం గడ్డకట్టుకుపోవడమే కాదు, శరీరం కూడా పగిలిపోతుంది. మరి అలాంటి మైనస్ డిగ్రీల చలిలో వీడు నిజంగా బతికి బయటపడ్డాడంటే మరి ఇది అద్భుతం, miracle కాక ఇంకేమవుతుంది. ఆ తర్వాత నేను రీసెర్చ్ చేస్తే 1947 నుంచి 1947 నుంచి 2021 వరకు ఉన్న డాటాని నేను పరిశీలిస్తే ఇదే విధంగా విమానం వెనక చక్రాల్లో ఉన్న గేర్ బాక్స్ మధ్యలో కూర్చుని దాదాపు 132 మంది ప్రయాణించారు. కాకపోతే అందరూ బతికి బయటపడలేదు. అందులో 75 నుంచి 80% వరకు చనిపోయారు. కేవలం వేళ్ల మీద లెక్కించే వాళ్ళు కొంతమంది మాత్రమే అద్భుతంగా విచిత్రంగా ప్రాణాలతో బతికి బయటపడ్డారు. నేను గతంలో ఒక వీడియో చేశాను. మన దేశంలోని పంజాబ్ రాష్ట్రానికి చెందిన ప్రదీప్ షైని, అజయ్ షైని ఇద్దరు అన్నదమ్ములు ఇదే విధంగా ఢిల్లీ నుంచి లండన్ వరకు ప్రయాణించారు. గేర్ బాక్స్లో చక్రాల మధ్యలో కూర్చుని. ఇక్కడ కాబుల్ నుంచి ఢిల్లీ వరకు 2 గంటల ప్రయాణం, కానీ ఢిల్లీ నుంచి లండన్కి 10 గంటల పైనే ప్రయాణం. కానీ ఇద్దరు అన్నదమ్ముల్లో అజయ్ షైని చనిపోయాడు. టేకాఫ్ తీసుకున్న కొద్దిసేపట్లోనే ఆ చలికి, ఇంజన్ చేసే రొదకి, ఆ గాలికి ప్రాణాలు మిగలేదు, చనిపోయాడు. కానీ అద్భుతంగా విచిత్రంగా ప్రదీప్ షైని ప్రాణాలతో లండన్ వరకు చేరుకున్నాడు. లండన్ వరకు చేరుకున్న తర్వాత ఈ చక్రాల గుండం మధ్యలో దిగారు. అక్కడ విమాన సిబ్బంది కూడా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో కొన్ని రోజులు ఉన్నాడు. కానీ లండన్ ప్రభుత్వం ప్రదీప్ షైనీని క్షమించింది. ఎటువంటి కేసు కూడా నమోదు చేయలేదు. ఎందుకంటే ఒక విధంగా ఇది సాహస కార్యం. ఢిల్లీ నుంచి లండన్ వరకు ఆ చక్రాల మధ్యలో కూర్చుని ప్రయాణించి బతికి బయటపడ్డాడు. అదొక miracle అని ప్రదీప్ షైని మీద ఎటువంటి కేసులు నమోదు చేయలేదు. పైగా అతడికి లండన్ సిటిజన్షిప్ కూడా ఇచ్చింది. ఇప్పుడు ప్రదీప్ షైని హ్యాపీగా అక్కడే ఉన్నాడు, సెటిల్ అయిపోయాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్ల పాపలతో హ్యాపీగా ఉన్నాడు. ఇలా ప్రపంచంలో కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. కానీ మీరు మాత్రం ఎప్పుడు ఇటువంటి రిస్క్ తీసుకోకండి. తీసుకున్నా కూడా విమానాశ్రయ సిబ్బంది వీళ్ళు అక్కడికి వెళ్ళడం చాలా ఇంపాసిబుల్. కాకపోతే అక్కడ కాబుల్ విమానాశ్రయంలో సెక్యూరిటీ సరిగ్గా లేకపోవచ్చు, కాబట్టి కుర్రాడు అక్కడికి ఆగక వెళ్ళగలిగాడు. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.